హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ వచ్చేసి దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను. రైస్ చేసేసి కాఫీ పెట్టేసుకొని పిల్లలు అయితే తాగి వాళ్ళు స్నానం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి లంచ్లోకి అయితే టమోటా కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈ మధ్య నేను ఫేస్ చేస్తున్నవి ఇవి, అంటే చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నాను, బట్ నాకు అప్పుడు అంతగా అనిపించలేదు. జస్ట్ ఇప్పుడైతే చాలా అంటే చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అంటే నేను పర్సనల్గా తీసుకుంటున్నా కాబట్టి అనిపిస్తుంది, ఎప్పుడు పర్సనల్గా తీసుకోలేదు. ఈ మధ్య ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. కొన్ని విషయాలను అయితే షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను, ఎవరైతే తప్పుగా అనుకోద్దండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది నన్ను అంటూ ఉంటారు, యూట్యూబ్లో వీడియోస్ తీస్తుంటావు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీస్తూ ఉంటావు, నీకేమి హ్యాపీగా ఉన్నావు, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి అవి ఇవి అనేసి కొందరు అంటారు. ఇంకొందరు నీకేమి హ్యాపీగా ఉన్నావు, మా అన్న తెచ్చి పెడుతున్నాడు అనేసి అన్నట్టు వేలో కొందరు మాట్లాడుతూ ఉంటారు. ఇంకొందరు మీకేమి బాగా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ అనేసి అనుకుంటూ ఉంటారు. ఎవరి బాధలు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. మీరు అన్నంత ఈజీగా అయితే ఏమి ఉండదు లైఫు. నా లైఫ్ అయితే అసలుకే ఏ పొద్దు నేను హ్యాపీగా ఉన్నాను అన్నదైతే రోజు లేదు. ప్రతిరోజు నేను ఏడవకుండా పడుకున్న రోజు అయితే ఉండదు. అదేంటి అనేసి అనుకోద్దండి, నిజంగా ఇది మాత్రం సీరియస్గా నేను ఏడవకుండా పడుకున్న రోజు ఏదన్నా ఉంది అంటే ఒక్క నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ తప్ప నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు స్టిల్ now ఎప్పుడు నేను బాధపడని రోజు అంటూ లేదు. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ తీసా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఫేస్ చేస్తున్నాను అనమాట. కొందరు మాటలు పర్సనల్గా నేను ఎవరో అంటున్నారనేసి ఫీల్ అవ్వను, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అంటూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోవడం కూడా వేస్ట్. కానీ తెలిసి తెలిసి అంటూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళనే అన్నమాట ఇవన్నీ. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినంత ఈజీగా అయితే డబ్బులు అయితే రావు. యూట్యూబ్ నేను ఎందుకు స్టార్ట్ చేశానన్న విషయం అయితే నాకు తెలుసు. ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకసారి నా లైఫ్లో ఏదో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఆ పాయింట్లో నేను తిరిగి నా కోసం కాకపోయినా నా పిల్లల ఫ్యూచర్ కోసమైనా కానీ అనేసి నేను ఇలా వీడియోస్ తీసి పెడుతున్నానే తప్ప నాకేమీ స్వతహాగా ఈ వీడియోస్ తీసి నా చూపించుకోవాలి అది ఇది అనేంత అయితే ఏం లేదు. ఏదో ఒక రూపంలో అయితే నాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుందేమో అన్న ఒక చిన్న హోప్తో అయితే వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అంటారా అంటే ఇది అది కూడా అంతే. చాలామంది అంటారు అలాంటి వీడియోస్ తీస్తున్నావు, ఇలాంటి వీడియోస్ తీస్తున్నావు అనేసి. నా వీడియోస్లలో ఎలాంటి వీడియోస్ అయితే ఉండవు, జస్ట్ ఫర్ ఫన్ అనమాట.
నాకు ఎన్ని బాధలు ఉన్నా కూడా ఆ ఒక్క నిమిషం అన్నది ఆ వీడియో నాకు హ్యాపీనెస్ ఇస్తుందన్న ఒక చిన్న ఆశతో అయితే తీస్తూ ఉంటాను. నిజంగా సీరియస్గా చెప్తున్నాను, నేను నాకున్న కష్టాలలో నా పిల్లలతో కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క నిమిషము వాళ్ళని నేను బాధ పెట్టడము ప్లస్ నేను బాధపడము అదే ఉంటుంది. ఎందుకంటే రేపొద్దున వాళ్ళన్నా బాగుంటారేమో అనేసి అనుకుంటున్నాను. కానీ నేను నా కష్టాలను మర్చిపోయి వాళ్ళతో సుఖంగా ఉండాలనే అయితే రావడం లేదు. ఆ థాట్ అయితే నాలో లేదు. అది నాలో మైన్ నా మైనస్ అనమాట. ఇంకా ఇంకా ఏమంటే చెప్పాలి అనుకున్నవి, ఫ్యామిలీ వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, పిల్లల్ని కార్పొరేట్ స్కూల్కి పంపించడం అవసరమా? మా అమ్మ మా నాన్నే, పక్కన వాళ్ళ గురించి ఎవరి గురించి మాట్లాడతా మాట్లాడతలేను నేను. మా అమ్మ మా నాన్నే ఆ స్కూల్కి అవసరమా, గవర్నమెంట్ స్కూల్కి పంపించచ్చు కదా, అసలు పిల్లలకు చదువు అవసరమా అన్నట్టు మాట్లాడతారు. ఎందుకు అలా మాట్లాడతారో నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు నేను ఏదో చదువుకున్నాను కాబట్టి ఏదో ఒక దానిలో వెళ్ళి నా పిల్లల్ని నేను చదివించుకోగలుగుతున్నాను. అదే వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉంటే, ఈవెన్ మా హస్బెండ్ మీదనే నేను ఆధారపడి ఉంటే నేను నా పిల్లల్ని బడికి కూడా పంపించుకునేదాన్ని కాదు. ఆ ఆ సిచ్యువేషన్ అనమాట. ఎందుకు వాళ్ళు అలా అంటారో నాకు తెలీదు. ఏం వాళ్ళు నాకేం పెట్టి సాకడం లేదు కదా. కాకపోతే వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళని నేను చేయి చాచి ఒక పది రూపాయలు అడిగింది కూడా ఉండదు. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, మాకేమన్నా ఊరికే పుట్టినారా, మాకు పుట్టినారా అన్నట్టు మాట్లాడతారు. ఇలాంటి పేరెంట్స్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, చెప్పుకోకూడదు. కాకపోతే ఇలాంటి వాళ్ళు ఎవరికొకరికి ఉంటారు. ఇంకొకటి, నాకు నిజంగా ఏడుపు అయితే అస్సలు ఆగడం లేదు. ఎలాగో కంట్రోల్ చేస్తూ వాయిస్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తప్పుగా ఎవరు అనుకోవద్దండి. ఎందుకంటే ఏ పేరెంట్స్ అయినా కానీ తన పిల్లలు బాగుండాలి, తన పిల్లలు ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటారు. కానీ ఇలాంటి తల్లిదండ్రులు మీకు ఉన్నారంటే వాళ్ళ గురించి ముందైతే ఆలోచించడం అయితే మానేసేయండి. ఎందుకంటే వాళ్ళ గురించి మనం ఆలోచించి మనమే బాధపడాల్సిందే తప్ప అసలు వాళ్ళ వల్ల మనకైతే దమ్మిడి అంటే దమ్మిడి ఉపయోగం అయితే ఉండదు. నేను బండి తీసుకుంటానంటే కూడా హెల్ప్ చేయలేదు, జస్ట్ చూసే కూడా రాలేదు వాళ్ళు. నేను పిలిచినా కూడా అడగ అడిగి డబ్బులు ఇస్తాను ఊరికే తీసి ఇవ్వండి అనేసి అన్నాను. కానీ వాళ్ళైతే తీసేయలేదు. వాళ్ళు పైగా వాళ్ళకి ఏమన్నా తెలీదా అంటే అన్నీ తెలిసిన వాళ్ళే, తెలియని వాళ్ళంటూ ఎవరేం లేరు ఈ కాలంలో. వాళ్ళకే ఉన్నాయి బండ్లు, ట్రాక్టర్లు. మీకు చూపించింటాను నా వీడియోస్లలో, అలాంటివన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళైతే తీసి ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి ఏడ డబ్బులు పడతాయని అనుకుంటారో, లేకుంటే టైం వేస్ట్ వీళ్ళ గురించి ఆలోచించకూడదు అనుకుంటారో. అలాంటి వాళ్ళు పిల్లల్ని కనద్దండి. కన్నా కూడా చిన్నప్పుడే చంపేసేయండి. అలా చంపేసినన్నా కొంచెం వాళ్ళన్నా బాగుంటారు చచ్చిపోయి. ఇదన్నమాట. Thanks for watching. Bye bye.